రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అన్ని పథకాలు బంద్ అయ్యాయని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. రేవంత్ రెడ్డి తిట్లు లేకపోతే దేవుడి మీద ఒట్లు తప్ప ఏం లేదని విమర్శించారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించడం లేదన్నారు. అన్ని వర్గాల ప్రజలు రేవంత్ పాలనలో ఇబ్బందులు పడుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లాలో నిర్వహించిన సదర్ ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. దేశంలోనే తెలంగాణకు ఒక ప్రత్యేకత ఉందని తెలిపారు హరీష్ రావు. ప్రపంచంలోనే పూలను పూజించే పండగ ఒక్క తెలంగాణలోనే ఉంటుందన్నారు. అడవి జంతువులను సాధు జంతువులుగా మార్చిన ఘనత యాదవులదన్నారు హరీష్ రావు.
అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే సదర్. ఈ భారతదేశంలో సదర్ ఎక్కడ జరగదు. సదర్ పుట్టింది హైదరాబాద్ లో, సదర్ జరిగేది హైదరాబాద్ లో. ఆ సదర్ ఇవాళ మన సిద్దిపేటకు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. తమ్ముడు అజయ్ పోయిన సంవత్సరం సదర్ను సిద్దిపేటలో నిర్వహించి మళ్ళీ ఈ సంవత్సరం కూడా దాన్ని కొనసాగించినందుకు అజయ్ని సహకరించిన వారందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.